దేవుని మనము ఎలా ప్రేమించాలి? దేవుని ప్రేమించడము ఎలా? ఎందుకంటే చాలాసార్లు మనము క్రైస్తవులుగా జీవిస్తూ, క్రైస్తవుడు క్రైస్తవురాలుగా చెప్పుకుంటూ దేవుని ఎంతవరకు ప్రేమించమన్నది ఒక్కసారి మనం ఆలోచించాలి. మరి ప్రభు యేసుక్రీస్తు వారు ఒక మాట సెలవిస్తూ ఉన్నారు, నా యందును మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల అని చక్కటి స్వభావంతో మాట్లాడాడు. మరి ఈరోజు మరి మనందరము ఆయన మాటలు వింటున్నామా, ఆయన యందు మనం నిలిచి ఉన్నామా అని ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి అవసరమే ఉన్నది. మనము ప్రతి దినాన్ని కూడా అడుగుతూ ఉంటాం అవసరత కొరకు. కానీ ఈరోజు దేవుని కొరకు ఎంతవరకు మనము ఆసక్తి కలిగి ఉన్నాం, దేవుని సందులో ఎంతవరకు మనము ప్రయాసపడుతున్నాం? ప్రియ దేవుని పెట్టారు, ఈరోజు గమనించాలి, ప్రతి మాట ఆయన యందు మనం నిలుస్తున్నామా లేదా, ఆయన మాటలు మనం గైకొన్నామా లేదా, ఆయనతో మనం జీవించగలుగుతున్నామా లేదా, ఆత్మ.